బంగారం సో మగులకి ఎంత ఇష్టం అందరికీ తెలిసినే కదా. సో రోజు రోజుకి నిజంగా అందని ద్రాక్షలాగా మారుతుందనే చెప్పాలి బంగారం ధరలు. అట్లానే ఇప్పుడు చూసుకుంటే తులం బంగారం రెండు లక్షల వరకు వెళ్ళబోతుంది అన్నట్టు కూడా గట్టిగా అవుతుంది. సో బంగారం తీసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు తీసుకుంటే బెటరా, లేకుంటే ఇంకాస్త వెయిట్ చేస్తే బెటరా, ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే జకీర్.
ఎస్ సార్, ఏంటి సార్ బంగారం రేటు నిజంగా అందని ద్రాక్షలా మారిందంటే ఏమంటారు? అట్లానే ఇప్పుడు తులం బంగారం రెండు లక్షల వరకు వెళ్ళే ఛాన్స్ ఉందంటున్నారు, ఏంటి సార్ అసలుకి?
బంగారం అంటే సగటు మహిళ, చాలా మహిళనే కాదు చాలామంది కూడా చెప్పేది అదే, చీరలకి బంగారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని. అలా కాకుండా మనము బంగారంని లక్ష్మీదేవితో పోల్చుతాం. బంగారం అంటే సిరి, సిరి అంటే బంగారం, సిరి అంటే లక్ష్మీదేవి అని. సో అట్లాగా ఆ సెంటిమెంట్ పరంగాను, మరోవైపు శాస్త్రాల్లో కూడా ఒక అంశం ఉందంట. ఏంటంటే రీసెంట్గా ఎవరో ఒక గురువు గారు చెప్తే విన్నాను, మనిషి ఆత్మకి కనెక్ట్ అయ్యేది కనెక్ట్ అయ్యే ఏకైక లోహం బంగారమేనట. సో అందుకే బంగారానికి అంత ప్రాధాన్యత అనేది మనం చూసాం. అంటే బా మన తిరిగే వాడు చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు రా, అదే మనకు చాలు, అండ్ బాగా అదే పెద్ద ఎన్నో తులాల బంగారంతో సమానం అంటారు. లేదంటే బా మనిషి బంగారం రా అంటే స్వచ్ఛతకి మారు పేరుగా కూడా సూచిస్తూ ఉంటారు.
ఎస్.
సో అటువంటి బంగారం పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే వస్తుంది, దానికి అసలు ఎండ్ అనేది లేదు. భూమిని కూడా బంగారంతోనే పోల్చుతారు. భూమి ఎప్పటికీ బంగారమే, భూమిని నమ్ముకునేవాడు చెడిపోవడం. సో మధ్యతరగతి వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా భూమిని కొనలేని వాళ్ళు బంగారం కొనుక్కుంటారు. భూమి కొనాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాండ్ ఇప్పుడు హైదరాబాద్ అంటే కొనలేమనుకోండి, మామూలు ఊర్లలో ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి ఒక రెండు సెంట్లు మూడు సెంట్లు జాగా కొనుక్కోవాలనుకున్నా అంత స్తోమత ఆ స్థాయి లేనివాడు బంగారం కొనుక్కుంటాడు. అది బంగారం పెట్టుకుంటే అది విలువైనది, పైగా రేపొద్దున కష్టం సుఖం వచ్చినప్పుడు అమ్ముకు అది దాన్ని తాకట్టు పెట్టిన దాని తగ్గ వాల్యూ వస్తుంది. లేదంటే పిల్లల చదువులకో ఇంక దేనికో దాన్ని అమ్మినా కూడా దాని తగ్గ వాల్యూ వస్తుందని దీని భరోసాతో బంగారానికి ఎక్కువ ఎక్కువగా మొగ్గు చూపుతారు. అలా కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కూడా శాసించేది ఎక్కువగా నేను విన్నది బంగారం ఒకటి, స్టీల్ ఒకటి, కాఫీ ఒకటి.
ఓకే.
కాఫీ కూడా చూడండి, అంటే బంగారము ఇట్లా దీనికి సంబంధించి ప్రాధాన్యత. రెండోది స్టీలు, మ్యాక్సిమం కన్స్ట్రక్షను డెవలపింగ్ ఇదంతా కూడా స్టీల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మూడోది కాఫీ, అంటే ఫుడ్కు సంబంధించింది. అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కువ ట్రేడింగ్ జరిగేది ఈ మూడు అంశాల మీద ఎక్కువగా మార్కెట్ డిపెండ్ అయి ఉంటుందంట, అంటే మార్కెట్ విశ్లేషకులు చెప్పేది. సో అందులో కూడా బంగారానికి మొదటి ప్రాధాన్యత ఉంది. సో సామాన్యుడు ఎప్పుడు బంగారం కొనుక్కొని, కొంతమంది ఏం చేస్తారంటే కలిగినప్పుడు చిన్న మొత్త బంగారం, చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు, కటింగ్ తులం ముక్కలో కొనుక్కుంటారు.
ఎస్
బట్ ఇక్కడ బంగారము రోజు రోజుకి పెరిగిపోవడానికి చాలా ప్రాధాన్యత పెరిగిపోయింది, ఇన్వెస్ట్మెంట్స్ పెరిగిపోయాయి, దాని మీద షేర్స్ కూడా పెరిగిపోయింది.
ఎస్ సార్, అయితే ఎంతకంటే కూడా ఇంకా ఎక్కువ పెరగచ్చు, తీసుకున్న వాళ్ళు ఈ టైంలోనే తీసుకుంటే బెటర్ అని కూడా ఆప్షన్స్ కూడా వస్తున్నాయి సార్.
అంటే ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది, నాకు తెలుసుకున్నంత వరకు, నాకున్న లిమిటెడ్ నాలెడ్జ్ వరకు నాకు అర్థమైంది ఏంటంటే, బంగారం పెరుగుతూ వస్తుంది. మనకి చాలాసార్లు చా లిస్ట్ ఇస్తారు, పంతొమ్మిది వందల డెబ్భైలో ఎంత ఉంది, నలభైలో ఎంత ఉంది, యాభైలో జస్ట్ ముప్పై రూపాయలు ఎంత ఉంది. ఎట్లా మా నాన్నగారు చెప్పేవారు, ఆయన కెరీర్ అఫ్ కోర్స్ ఈ right now he was no more, ఆయన కెరీర్ స్టార్ట్ చేసేటప్పుడు సిక్స్టీస్లో బంగారం మహా అయితే అరవై రూపాయలు అంత ఉండేదట తులం బంగారం.
ఓకే.
అప్పుడు ఆయన జీతం ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉండేదంట. అట్లా అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎలా ఉంది అసలు అంటే point nought nought one gram కూడా ముప్పై రూపాయలకు వచ్చే పరిస్థితి లేదు కదా.
ఎస్
సో బంగారం అలా పెరుగుతూ వస్తూ ఉంది. ఆ పెరుగుతూ వచ్చినప్పుడు సామాన్యుడు చాలామంది దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి దానికి మరి కాస్త క్రేజ్ పెరిగింది. ఇంకొకటి, ప్రపంచంలోనే అత్యధిక బంగారం నిలువలు ఉన్న దేశం భారతదేశమే.
ఎస్
అది చాలామందికి, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చే మీకు గుర్తుందో లేదో, కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయంలో నేలమాళిగల్లో తవ్వకాలు చేశారు. అందులో ఆరు గదులు ఉంటాయి, ఏబిసిడిఈఎఫ్ అని. ఈ అంటే వీళ్ళు అలా నిర్ణయించుకున్నారు ఆరు గదులని. అన్ని గదులు తెరిచారు. ఒక్కొక్క గదిలో వెలకట్టలేని బంగారము, వజ్రాలు, బంగారంతో కూడిన వైడూర్యాలు ఇవన్నీ ఉన్నాయి. వాటిని అంచనా వేస్తే అప్పటికే, అంటే ఒక ఇది జరిగి ఒక పదిహేను ఏళ్ళు పద్నాలుగేళ్ళ కిందట మాట, అప్పటికే దానికి వెలకట్టలేము, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడుగా అనంత పద్మనాభ స్వామి డిక్లేర్ చేసినప్పటికీ రెండో గది ఇంకా తెరవలేదు. అది అక్కడ నాగబంధనం ఏదో వేసింది, తెరిచేటప్పటికి ఏవో చిన్న ఇవి జరిగాయి.
Okay.
తర్వాత సుప్రీంకోర్టు స్టే ఇచ్చేసింది. ట్రావెన్కోర్ సంస్థానం వాళ్ళు స్టే అపీల్ చేశారు, స్టే ఇచ్చేసింది. సో అంటే అంత బంగారు నిలువలు మనకి ఇప్పుడు లేదు. కానీ చాలామంది ఎవరైనా సడన్గా ఎవడైనా కోటీశ్వరుడు అయిపోతే వాడికి ఏదో లంకి బిందెలు దొరికారా అనేవారు.
Yes.
అంటే ఈ ఇత్తడి బిందుల్లోనూ రాగి బిందుల్లోనూ బంగారము నిలువలు పెట్టేసి భూముల్లో పాతేసేవారు, ఈ దొంగత దొంగల భయంకి, బందిపోట్ల భయానికి. అవి ఎవరికైనా దొరికితే అట్లా జరిగేది. అందుకే ప్రభుత్వం ఏం డిక్లేర్ చేసిందంటే, మీకు ఎవరైనా అలాంటి దొరికితే అది ఖచ్చితంగా ప్రభుత్వ ఆస్తి అవుతుంది, మీ పొలంలో దొరికినా మీ ఇంట్లో దొరికినా అది మీరు ఉంచుకోవడానికి వీల్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిందని పెట్టింది. అంటే బంగారానికి అంత వాల్యూ పెరిగింది. పెరుగుతూ పెరుగుతూ ఎట్లా జరిగిందంటే ఒక రెండు మూడేళ్ళు వరుసగా భారీగా పెరుగుతుంది, తర్వాత ఒక నాలుగేళ్ళు ఎంతో స్టాండ్ బై అవుతుంది, తర్వాత మళ్ళీ భారీగా పెరుగుతుంది. ఇప్పుడు గడిచిన రెండేళ్లలో ఫిఫ్టీ పర్సెంటేజ్ పెరిగిపోయింది.
Okay.
Corona ముందు బంగారం వాల్యూ చూడండి, కరోనా తర్వాత బంగారం వాల్యూ చూడండి.
Yes.
Corona ముందు ఎంత ఉందండి? మహా అయితే నాకు తెలిసి ముప్పై వేలు నలభై వేలు దాకా ఉండేదేమో కరోనా ముందు. ఇప్పుడు రెండేళ్ళలోనే ఫిఫ్టీ పర్సెంటేజ్ పెరిగిందంటే చూడండి ఒకసారి ఎంత ఎంత పెరిగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ పది గ్రాములు లక్ష పదివేలు దాటేసింది.
Yes
twenty two క్యారెటే లక్ష రూపాయలు దాటేసింది. ఇంకా ట్వంటీ ఫోర్ క్యారెట్ లక్ష ఇరవై వేలు దాకా ఉంది దాని రేటు.
yes sir.
ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాలలో తులం బంగారం అంటే పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు తులం బంగారం. బట్ వరల్డ్ ట్రేడ్ వాళ్ళు ఏం చేశారంటే ప్రామాణికం అన్నిటికీ ఒకేలా సమానంగా ఉండాలని పది గ్రాములు డిసైడ్ చేసి తులం అంటే పది గ్రాములు అంటున్నారు. కానీ వాస్తవానికి తులం అంటే పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు.
Okay.
అంటే ఒకప్పటి భారతీయ రిజర్వ్ బ్యాంకు రూపొందించిన రూపాయి కాయిన్ వెయిట్ ఆ పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు ఉండేది ఆ రూపాయి కాయిన్. సో ఆ పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములే తులం ప్రామాణికం. కాట చిన్న చిన్న కాంటాలు వేస్తే ఒకవైపు ఆ రూపాయి కాయిన్ వేసేవారు, ఇంకోవైపు బంగారం పెట్టి తూచి ఇచ్చేవారు. అది తులం.
ఓకే.
బట్ చాలామంది తులం అంటే పది గ్రాములు పది గ్రాములు అనేస్తున్నారు. సో ఆ లెక్కను చూస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇవాళ లక్షా పదిహేను వేలు ఉంది. మరి పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు అంటే ఎంత? ఇంకో వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా అంటే సుమారుగా దానికి ఇంకొక పదహారు వేలు కలిపితే దగ్గర దగ్గర లక్షా ముప్పై వేల పైచిలుకే ఉంది తులం బంగారం.
Yes.
అది రెండు లక్షల వరకు వెళ్ళి మళ్ళీ స్టాండ్ బై అవ్వచ్చు అనుకుంటున్నారు. ఎప్పుడైతే గత కరోనా తరువాత ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ వేవ్ తర్వాత పెరగడం ఊపందుకుందో ఇన్వెస్టర్స్ కూడా చాలామంది బంగారం మీద పెట్టడం స్టార్ట్ చేశారు.
Yes.
Even వెండి మీద వెండి కూడా చూడండి ఎంత భయంకరంగా పెరిగిపోయింది. కేజీ బంగా కే కిలో వెండి అది కూడా లక్ష దాటేసింది ఎప్పుడు. లక్ష దాటేయడం వల్ల దానికి వెండికి ఇంకో ప్రాధాన్యత ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా వరకు ఫార్మాల్లో కొన్ని కొన్ని కీలకమైన మందుల తయారీలో వెండిని వాడుతున్నారట, సిల్వర్ని.
Yes.
సో అది కూడా పరుగులు పెడుతుంది. సో రెండు లక్షలు రెండు లక్షల వరకు వెళ్ళదు కానీ లక్షన్నర లక్ష అరవై వేలు వరకు వెళ్ళి ఆగుతుంది. అది కూడా ఒక ఒక రెండేళ్ళ వరకు అలాగ ఫ్లక్చువేట్ అవుతుందంట, లక్ష అరవై లక్ష డెబ్బై మధ్యలో. రెండు లక్షల వరకు వెళ్తుందని అయితే ఎవరు అనలైజ్ చేసినట్టుగా నేను వినలేదు, కానీ ఇదైతే విన్నాను. చూద్దాం మరి రాబోయే రోజుల్లో దాని మీదే నమ్మకంగా పెట్టుకొని ఇంకా పెరిగినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.
Okay.
ఇప్పుడు ఈవెన్ జ్యువెలరీ షాపులు కూడా చూడండి ఎలా భయంకరంగా పుట్టుకొస్తున్నాయి. అంటే ప్రజలకి ఎంత మక్కువ ఉంటుందో బంగారం మీద, అంటే ఎంత ఇష్టం ఉంటుందో అనేది దాన్ని బట్టి కూడా మనం అంచనా వేయచ్చు.
Yes sir. Okay.
మీరు అన్నట్టు రెండు లక్షల్లో ఎంతో దూరంలో లేదు, చూద్దాం మరి.
Okay okay sir, thank you.